తెలంగాణ రాష్ట్రంలో కొత్త చిహ్నం ఏర్పాటుకు సంబంధించి అందరికీ తెలిసిందే. ఈ కొత్త చిహ్నానికి సంబంధించి దాదాపు మొత్తం సిద్ధమైపోయిందనమాట. తెలంగాణ రో నూతన చిహ్నం తుది రూపు అయితే సిద్ధమైతే అయిపోయింది. సో రేవంత్ రెడ్డి గారు అదే పరిశీలిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర నూతన చిహ్నం తుది రూపు సిద్ధమైంది. అమరవీరుల పోరాటం, త్యాగాలను ప్రతిబింబించేలా రాష్ట్ర చిహ్నం ఉంటుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కళాకారుడు రుద్ర రాజేశం రూపొందించిన నమూనాపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ప్రస్తుతం ఉన్న అరాచక రాచరిక గుర్తులను చెరిపేస్తూ ప్రజాస్వామ్యము, ఉద్యమ స్ఫూర్తిని ప్రతిబింబించేలా కొత్త లోగోను తయారు చేసేదిగా కసరత్తు చేస్తూ చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వర్గాలు చెబుతూ ఉన్నాయి. అందుకోసం పన్నెండు నమూనాలు తయారు చేయించారు. ఈ విషయమై ఇటీవల సిపిఐ, సిపిఎం నేతలతో పాటు ఉద్యమకారులు, పార్టీ నేతలు, కొందరు అధికారులతో కూడా సీఎం చర్చించారు. ప్రస్తుత చిహ్నంలోని కాకతీయ కళాతోరణాన్ని తొలగించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్న చార్మినారు, మూడు సింహాలు, జాతీయ జెండాలోని మూడు రంగులను అక్కడ కొనసాగిస్తూనే పోరాటం, త్యాగాలను ప్రతిబింబించేలా మరో గుర్తు పెట్టాలని కొన్ని రోజులుగా పలువురు సూచిస్తున్నట్లు సమాచారం. రెండు రోజుల క్రితం రుద్ర రాజేశంతో చర్చించిన సీఎం కొన్ని మార్పులను అయితే సూచించారు. ఇవాళ తుది రూపై రూపంపై సీఎం సమీక్షలో రుద్ర రాజేశం, మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రొఫెసర్ కోదండరాం, అద్దంకి దయాకర్, జేఏసీ నేత రఘు, సీఎం సలహాదారు మే వేం నరేందర్ రెడ్డి, పలువురు నేతలు కూడా పాల్గొన్నారు. సిద్ధమైన నూతన లోగోను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో అయితే ఇక్కడ ప్రారంభించబోతున్నారన్నమాట. సో ఇది మనకైతే మొత్తంగా మనకు తెలిసింది ఏంటంటే చార్మినార్ అయితే తీయట్లేదు. కాకపోతే వరంగల్కి సంబంధించిన తోరణం అయితే ఉంటుంది కదా, కళాతోరణం, దాన్ని అయితే తీసేస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.